ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏ పెద్దయినా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పల పళ్ళు రెండు పళ్ళ పళ్ళే.
రెండు కూడా పాల పళ్ళలా? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ముప్పై ఐదు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి దూడలు అయితే. సాగినాయనా దూడలు? ఎద్దుల బండి గుంటకులు అన్ని జబర్దస్త్ పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు,
కంపాడు వాసిస్తులు, ఇక్కడ పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లానా?
బెలగల మండలం,
ఈ కంపాడునా? ఏది మండలం దానికి?
బెలగల్.
బెళగల్ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై ఐదు.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై ఐదు. ఈ వారానికి ఇదొక్క జతనే ఇంకా మంది ఇచ్చినారా?
ఇదైతే
ఇది ఒక్క కాడే. రైతులనే వ్యాపారమా?
రైతు రైతులు.
అదేనా. రైట్. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి
అవును.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి ఒకటే కనిపిస్తుంది మంచి సైజులో. ఏనా పళ్ళుందా?
రెండు వందలు
రెండు పళ్ళలోనే ఉందా? ఏం చెప్పినావు రేటు? కనిపిస్తుంది, నువ్వు చెప్పినాక అడగాల్సిన పనిలే. రెండు పళ్ళు ఉంది. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పినాం.
నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఇది అప్ప కోసం చేద్దాంలా.
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు కట్టినావా? భరోసా బాగుందా?
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి చెప్పేదేనా?
నాగలు తిన్నా.
నాగల్దిన్న వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు సున్నా మూడు మూడు ఆరు ఒకటి ఐదు ఆరు మూడు.
తొమ్మిది ఆరు సున్నా మూడు మూడు ఆరు ఒకటి ఐదు లాస్ట్ ఆరు మూడు. ఫ్రెండ్స్ మరి సింగిల్ దూడ కానీ అలానే మరి ఆ దూడలు కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.